ఈ చిన్న వీడియోతో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తా. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇలా చూడండి, ఇల్లంతా ఎంత చిందరబందరగా ఉందో. మా బాబు స్కూల్కి వదిలిపెట్టొచ్చిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట ఇల్లంతా. ఇలా ఉన్న ఇంటిని ఎంతో కష్టపడి నీట్గా పెట్టేసుకుంటాం. హలో అందరికీ, ఆషాఢ మాసం కదా అనేసి గోరింటాకు పెట్టుకున్న, కాళ్ళకి చేతులకి అలాగే వెంట్రుకలకు కూడా పెట్టుకున్నా అనమాట. మార్నింగ్ 8:30కి మా బాబుని స్కూల్లో అయితే వదిలిపెట్టి వచ్చా అనమాట. వచ్చిన తర్వాత ఇల్లంతా ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉన్న ఇంటిని నీట్గా సర్దేసుకుంటా అనమాట. వదిలిపెట్టి వచ్చిన తర్వాత మొత్తం క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటా నేను. రోజు కూడా ఇంతే అనమాట. మొత్తం క్లీనింగ్, వంట అన్నీ లైన్గా చేసేస్తూ ఉంటా. ఒక 12కి అంతా కూడా మొత్తం వర్క్ అయిపోయి వంట అన్నీ అయిపోతాయి అనమాట. ఫస్ట్ అయితే రూమ్స్, బెడ్రూమ్స్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నా. ఎందుకు అంటే నాకు మళ్ళీ వర్క్ ఉంటుంది పార్లర్లో, అందుకనేసి ఎర్లీ మార్నింగే వంట అయితే స్టార్ట్ చేస్తా. వదిలిపెట్టి వచ్చిన తర్వాత మా బాబుని వంట చేసి పక్కన పెట్టామనుకోండి, నేను ఎంత పనిలో ఉన్నా ఇబ్బంది ఉండదన్నమాట. 12:30కి క్యారీ ఇవ్వడానికైనా, మా హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత అయినా ఇంకా ఏ ఇబ్బంది ఉండదు ఫుడ్కి. ఫస్ట్ బెడ్రూమ్స్ అంతా నీట్గా సర్దేస్తా అనమాట. బెడ్లన్నీ కూడా 2 రూమ్స్ ఉన్నాయి బెడ్రూమ్స్లో బెడ్స్ అవన్నీ నీట్గా క్లీన్ చేసామంటే మొత్తం డస్ట్ అంతా నీట్గా ఊడ్చేసుకోవచ్చు. నైట్ గోరింటాకు పెట్టుకున్నా, అందుకనేసి బండలకంతా అంటుకుపోయిందనమాట. అందుకనేసి దీంతో ఊడుస్తూ ఉన్నా. బెడ్ పైన పడుకుంటే బెడ్కి అవుతుందని కింద పడుకున్నా అనమాట. టైల్స్కి అయితే అయినా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు, పోతుంది, రెడ్గా అవ్వదు. అదే బెడ్షీట్స్కి అయితే మళ్ళీ కష్టం కదా అనేసి కిందే పడుకున్నా అనమాట. మొత్తం ఇలా అంతా అంటుకుపోయింటే నీట్గా ఊడ్చేస్తా ఉన్నా. రోజు కూడా నేను బండలు అయితే తుడుస్తానండి, ఎందుకంటే కింద ఏవైనా ఫుడ్ ఐటమ్స్ కానీ ఏవైనా వస్తువులు కానీ పడతా ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు రోజు నీట్గా పెట్టుకోవడం మంచిదనేసి రోజు క్లీన్ చేసుకుంటా నేను. తర్వాత బట్టలు కూడా ఒక 3-4 డేస్ అయిందనమాట వేయక వాషింగ్ మిషన్కి, అందుకని చాలానే ఉన్నాయి. ఒక బెడ్రూమ్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకో బెడ్రూమ్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. దీంట్లో అయితే అంత పెద్ద రోతగా ఏముండదనమాట, ఎక్కువ ఉండం కాబట్టి ఎక్కువ ఆ బెడ్రూమ్లోనే ఉంటాము. దీంట్లో అయితే అంత డస్ట్ అంతా కూడా ఏముండదు. నార్మల్గా పైపైన కొంచెం ఊడ్చేసి తుడిచేస్తూ ఉంటా రోజు. ఈ రూమ్లో ఎక్కువ నేను వీడియోస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అవి ఏవైనా క్రాఫ్ట్లు అలాంటివన్నీ చేస్తూ ఉంటాయి ఈ రూమ్లో. తర్వాత కిచెన్ అనమాట. కిచెన్లో కూడా చాలా గలీజ్ చేసి పెడతాడు మా బాబు పోయే టైంకి అంతా. టిఫిన్ అంతా చేస్తూ ఉంటా కదా, గిన్నెలన్నీ పడింటివన్నీ పక్కన పెట్టేస్తా అనమాట. అవన్నీ కూడా మళ్ళీ నేను క్లీన్ చేసుకుంటా. ఫస్ట్ మా బాబుని టైంకి స్కూల్లో వదిలిపెట్టేస్తా అనమాట. ఇక్కడ కూడా మొత్తం నీట్గా ఊడ్చేసుకుంటూ వస్తున్నా. హౌస్ వైఫ్స్ అంటే ఇంట్లో ఏం పని ఉంటుందిలే, ఇంట్లో ఖాళీగానే ఉంటారు అనుకుంటారు. కాకపోతే వర్క్ అంతా చాలా ఉంటుంది ఇంట్లో చేసుకునే కొద్దీ. నేను కూడా ఫస్ట్లో అట్లే అనుకుంటేదాన్ని, ఇంట్లోనే ఉంటారా ఖాళీ ఉంటారా అట్లే అనుకుంటా ఉన్నా ఫస్ట్లో మ్యారేజ్ అవ్వకముందు. కాకపోతే తర్వాత అర్థమైంది బయట కంటే ఇంట్లోనే ఎక్కువ వర్క్ ఉంటుందని.
ఇలా మొత్తం ఊడ్చేసి నీట్గా ఎత్తేసి నీట్గా తుడిచేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఒక్కొక్క బెడ్రూమ్లో తుడుచుకుంటూ వస్తాను అనమాట. ఫస్ట్ బెడ్రూమ్స్, తర్వాత కిచెన్, తర్వాత హాల్ అట్లా క్లీన్ చేస్తూ ఉంటాను నేను. లైట్స్ మాత్రం కంపల్సరీ ఆఫ్ చేస్తానండి. రూమ్లోంచి వస్తూ ఉన్నా కూడా వెంటనే నేను బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా కూడా లైట్స్ అయితే ఆఫ్ చేసి పెడతా. ఎందుకంటే అసలు అట్లట్లా వాడుకుంటేనే 3000 వస్తూ ఉంది కరెంట్ బిల్లు. అందుకనేసి చాలా వరకు లైట్స్ అవన్నీ ఆఫ్ చేసి పెడతా. ఓన్లీ హాల్లో మాత్రమే వేసి పెడతా అనమాట. కొంచెం మనం క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపు, అలాగే డెటాల్ కానీ లేకపోతే జవాదు పౌడర్ అని దొరుకుతుందండి పూజ సామాగ్రిలో ఎక్కడైనా కూడా. ఆ పౌడర్ కొంచెం వేసామంటే నీట్గా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇంట్లో. మనం లైట్గా అట్లట్లా తుడిచినా ఎలాగ తుడిచినా కూడా మంచి స్మెల్ అయితే ఈవినింగ్ వరకు ఉంటుంది అనమాట. బాగా మనకి జవాదు పౌడర్ అని అమ్ముతారండి. 25 రూపీస్ 30 ఉంటుంది అనమాట అంతే, చిన్న డబ్బి. చాలా మంచి టెంపుల్స్లో వస్తుంది కదా, ఆ స్మెల్ వస్తుంది అనమాట. ఇట్లా పసుపు కొంచెం కల్లుప్పు వేయడం వల్ల చెడు దృష్టి అలాంటివన్నీ ఏం లేకోకుండా, ఇంటిపైన దిష్టి తగలకోకుండా మెయిన్ బాగుంటుంది అనమాట. అందుకనేసి ఇల్లు తుడిచే వాటర్లో ఖచ్చితంగా అవి రెండు అయితే కంపల్సరీ వేస్తాను నేను. డెటాలు, జవాదు పౌడర్, అలాగే కొంచెం షాంపూ కానీ ఫినాయిల్ కానీ ఏది ఉంటే అది వేస్తాను అనమాట. ఇదే వేయాలని అయితే ఎప్పుడు అనుకోను. అంటే మంచి స్మెల్ కోసం జవాదు పౌడర్ వేస్తా. డెటాల్ అయితే పురుగులు అవన్నీ రాకుండా వేస్తా అనమాట. కల్లుప్పు, పసుపు అనేది మంచిగా చెడు దృష్టి అలాంటివన్నీ ఏవి రాకోకుండా వేస్తా అనమాట. ఇది మనకి సోప్ బేస్ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి వేయాలి కదా, దాని ప్లేస్లో షాంపూ కానీ డెటాల్ కానీ ఏది ఉంటే అది వేస్తా అనమాట. నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఇది వేసుకుంటా అనమాట నేను. నాకు ఇదంటే ఎందుకు భలే ఇష్టం, దీనిపైన ఎక్కువ కూర్చోవడం అట్లా చేస్తూ ఉంటా. ఈ డోర్ మ్యాట్స్ కూడా వీక్లీ వన్స్ బాగా నానబెట్టి ఉతికేస్తూ ఉంటా అనమాట ఎప్పటికప్పుడు. ఇంట్లో పెద్దగా మనుషులు ఎక్కువ ఉండరు అనమాట, కాబట్టి నేను అన్ని పనులు చేసుకోవడానికి తొందర తొందరగా అయిపోతాయి ఎన్ని పనులైనా నాకు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు బాగా నానబెట్టేస్తాను అనమాట. నానబెట్టిన తర్వాత మళ్ళీ నైటు మొత్తం అన్ని దేవి బయట వేస్తాను అనమాట. మార్నింగ్కి ఆరిపోతాయి, మార్నింగ్కి వేసేసుకుంటా. నార్మల్గా అయితే బెడ్షీట్స్ అలాంటివి 2 సెట్స్ అలా పెట్టుకుంటాం కదా, ఇవైతే పెట్టుకోలేదు నేను. తర్వాత వచ్చేసి ఈరోజు మా బాబుకి లంచ్ కోసం ఉలవచారు అన్నం చేద్దాం అనుకుంటున్నా. ఉలవచారు చాలా మంచిదండి, హెల్త్కి చాలా బాగుంటుంది. కిడ్నీలో మెయిన్ రాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళకైతే ఉలవచారు తాపిస్తే చాలా మంచిదనమాట. ఫస్ట్ వీటిని అయితే బాగా ఒక 3-4 టైమ్స్ అన్న నీట్గా కడుగేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇందులో లొట్టలు ఉంటాయన్నమాట. ఆ లొట్టలన్నీ కూడా పైకి ఈ విధంగా తేలుతా వచ్చేస్తాయి. మంచిగా ఉండే ఉలవలు మాత్రమే అడుగును నిలబడిపోతాయి అనమాట. ఈ విధంగా వీటిని అయితే బాగా ఒక 10 విజిల్స్ వరకన్నా పెట్టాలన్నమాట. ఒకవేళ నైటే నానబెట్టి పెట్టుకుని ఉంటే కూడా అవసరం లేదండి. నేనైతే ఒక 10 విజిల్స్ రానిచ్చాను అనమాట. వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు ఉంచుతాను నేను. నార్మల్గా ఇట్లా విజిల్స్ పెట్టిన తర్వాత ఆ వాటర్తో ఫిల్టర్ చేసి చేస్తారు. నేనైతే అట్లా చేయనండి. అన్నం కూడా చాలా తక్కువ చేస్తాను అనమాట ఇంట్లో నేను. ఎందుకంటే పెద్దగా అన్నం తినే వాళ్ళు ఉండరు. చపాతీ అలా లేకపోతే ఏదైనా స్నాక్స్ టైప్ అట్లనే ఎక్కువ తింటారనమాట ఇంట్లో. కాబట్టి కొంచెం కొద్దిగానే చేస్తూ ఉంటాను అన్నం. క్యారీకి పంపించాలి కాబట్టి ఖచ్చితంగా చేస్తా.
మెయిన్ నేనైతే అసలు టిఫిన్ ఎక్కువ తిననండి. టిఫిన్కి బదులు నేను అన్నం చేస్తాను కదా, అప్పుడు గంజి వంచుకొని ఆ గంజి తాగుతాను అనమాట రోజు నేను. చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం గరం మసాలా వేసుకొని తాగుతాను. నార్మల్గా అన్నం చేసేటప్పుడు బియ్యం వంచుతారు కదా, మామూలుగా గంజి వంచుకోకుండా మరి కరెక్ట్గా సమానంగా పెట్టి చేస్తారు కొంతమంది. అట్లా చేస్తేనే మంచిదంట. కాకపోతే నేను వంచితేనే కొంచెం పొడి పొడిగా వస్తుంది అన్నము. అందుకనేసి ఖచ్చితంగా గంజి వంచుతా. ఆ వంచిన గంజినే నేను టిఫిన్ లాగా రోజు తాగుతా అనమాట పెద్ద గ్లాస్కి. చాలా మంచిదండి గంజి తాగడం, చాలా మంచిది హెల్త్కి నిజంగా. తర్వాత తాలింపు కోసం అయితే కొవిటాకు ఉంటుంది కదా, తాలింపు చేద్దాం అనుకున్నా. ఉలవచారు అలాగే కొవిటాకు తాలింపు, తర్వాత పెరుగు, ఆ మూడు సరిపోతాయి. మళ్ళీ సపరేట్గా కర్రీ చేయాల్సిన అవసరం లేదు మా ఇంట్లో అయితే. వీటిని అయితే కొవిటాకు కానీ ఇలా ఆకుకూరలు ఏవి తెచ్చినా కూడా ఈ విధంగా తరిగేస్తాను అనమాట సన్నగా. ఇలా మొత్తం తరిగిన తర్వాత దీన్ని ఎన్ని టైమ్స్ కడుగుతానో నేనైతే, ఎందుకో మరి ఇసుకిసుగ్గా అనిపిస్తుంది అనమాట తాలింపు చేసిన తర్వాత. అందుకనేసి అలా అవ్వకూడదని కనీసం ఒక 5-6 టైమ్స్ అన్నా నీట్గా వాష్ చేస్తాను అనమాట. ఇలాంటి లీవ్స్ని ఏ వాటినైనా కూడా, కరివేపాకునైనా కొత్తిమీరనైనా దేన్నైనా కూడా ఈ విధంగా కడిగేస్తూ ఉంటాను నేను. అదేందో మరి వెజిటేబుల్ కటింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకున్నాను అనమాట ఇంతకుముందు రెండు. అస్సలు నచ్చలేదు నాకు. దానిపైన కట్ చేస్తూ ఉంటే జారిపోవడము, ఫింగర్ కట్ అవ్వడం అట్లా అవుతూ ఉందనమాట. నాకు బండే కరెక్ట్ అని బండనే ఉంచేసుకున్నా. ఇంకా ఇట్లా వెజిటేబుల్స్ అవి కట్ చేసుకోవడానికైనా దేనికైనా కూడా బండనే వాడతా అనమాట ఎక్కువ నేను. చపాతీ రుద్దడానికైనా దేనికైనా కూడా సపరేట్గా బోర్డు అవసరం లేదని నా ఫీలింగ్. ఇక్కడ ఒక్క కప్పు కనిపిస్తూ ఉంది వాళ్ళకి, అలాంటివి నా దగ్గర ఒక 30 కప్స్ ఉన్నాయన్నమాట. ఒక్కటి మిగిలింది లాస్ట్కి, అన్నీ పగిలిపోయి కప్స్ తీసుకోవాలి. నెక్స్ట్ అన్నీ వరుసగా పెట్టా కదా పొయ్యి పైన, అన్నీ ఒకేసారి ఈ విధంగా పెట్టేసుకుంటా అనమాట. నాకు పొయ్యి చాలా బాగా యూజ్ అయింది ఈ విధంగా పెట్టుకొని చేసుకోవడానికి, అన్నీ ఒక్కసారితో అయిపోతాయి అనమాట. అందుకే వెతికి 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 మరీ తీసుకున్నా అనమాట. అన్నీ సెర్చ్ చేసి కనుక్కొని ఈ 4 బర్నర్స్ది ఇలా స్టీల్లో ఉంటే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది అనేసి తీసుకున్నా. ఇంకా ఆకుకూరనైతే తిరగవాతకైతే వేసేసాను అనమాట. తిరగవాతకు వేసిన తర్వాత ఆనియన్స్ అవన్నీ వేసుకున్నామంటే ఆకుకూరలో తాలింపుకి చాలా బాగుంటుంది, ఒట్టిగా చేసుకోవడం కంటే ఇట్లా ఆనియన్స్ ఎక్కువ వేస్తాను అనమాట నేను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఆకుకూరను వేసి కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తాను లో ఫ్లేమ్లో. అదంతా బాగా మగ్గిన తర్వాత మళ్ళీ లాస్ట్లో పప్పుల పొడి చల్లుతా. ఒకవేళ ఒక్కొక్కసారి చల్లుతా, ఒక్కొక్కసారి చల్లను, మళ్ళీ తినేటప్పుడు చల్లుతా అనమాట. ఇక్కడ ఏంటంటే మిక్స్ చేసేది నేను మార్నింగ్ గుగ్గులు ఉడకబెట్టా అనమాట. వాటిని స్నాక్స్ లాగా పంపిద్దామని మా బాబుకి, అందులో కూడా ఈ తిరగవాతని కొంచెం వేసేసా అనమాట, తిరగవాత పెట్టినట్లు ఉంటుంది అనేసి. ఇలాంటి గొప్ప గొప్ప ఐడియాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, వాడుతూ ఉంటాను నేను. ఒకేసారి చాలా తిరగవాత పెట్టేసి పప్పులోకి చట్నీలోకి అలా అంతా మిక్స్ చేయడం, తాలింపులలో వేసేసేయడం అట్లాంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట. ఏందో టైం ఎక్కువ సేవ్ చేసుకోవడం, అలాగే తొందరగా అయిపోయే పనులు అంటే నాకు చాలా ఇష్టం. నేను దోసపిండి చేశాను అనమాట. ఒక 3 డేస్ అయింది దోసపిండి పట్టి, ఈ కొద్దిగా మిగిలిపోయింది అనమాట. ఈ కొంచెం తినాలన్నా తినరు, కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి అందుకనేసి ఇట్లా పునుగుల్లాగా వేద్దామనుకున్నా.
కాకుంటే కొంచెం దోశ ప్యాటర్న్ లాగా కలిపేసా కాబట్టి నీళ్ళ నీళ్ళగా ఉందనమాట. అందులోకి కొంచెం గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగానే కాబట్టి ఈ విధంగా ఫిల్టర్ చేస్తూ ఉంటా నేను. మళ్ళీ పెద్ద పెద్ద జల్లెళ్ళు అవన్నీ వాష్ చేయడం ఎందుకులే అనేసి ఇలా టీది ఫిల్టర్ చేసేది ఉంటుంది కదా, దాంతో అయితే జల్లి పట్టేసుకుంటూ ఉంటా. కొంచెం గోధుమ పిండి వేసుకున్నా తర్వాత మొత్తం మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అంతలోపు ఇది కూడా బాగా మగ్గింది. ఇది మగ్గింది కదా, ఇప్పుడైతే నేను దీంట్లో పప్పుల పొడి అయితే వేయట్లేదు, తర్వాత వేసుకుంటాను అనమాట. ఎందుకంటే తొందరగా చెడిపోతాయి అనమాట. మార్నింగే చేస్తా కాబట్టి నేను పప్పుల పొడి వేస్తే పాడవుతాయి, అందుకనేసి దించి పక్కన పెట్టేసా. ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ గంజి అయితే వంచుకుంటున్నా గ్లాస్లోకి. ఈ గ్లాస్ నిండా తాగుతానండి. కొంచెం గరం మసాలా ఉంటుందన్నమాట, కొద్ది కారం మసాలా అన్నీ మిక్స్ అయ్యి ఒక పౌడర్ లాగా, అది కొద్దిగా వేసుకున్నామంటే కమ్మగా ఉంటుంది. ఫస్ట్లో తాగితే అంతగా తాగబుద్ది కాదనమాట, గంజి స్మెల్ వస్తూ ఉంటుంది. కానీ తాగంగా తాగంగా మంచిగా అనిపిస్తుంది. గంజి తాగడం చాలా మంచిది హెల్త్కి. అలాగే దీంట్లో కొంచెం బియ్యపిండి యాడ్ చేసి గంజిలో మనం ఫేస్కి పూసుకున్నా కూడా మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. అలాగే ఈ గంజిలో కొంచెం పెరుగు మిక్స్ చేసుకొని హెయిర్కి ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ గ్లాస్లో గంజి అంతా తాగుతూ మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక సైడ్ అన్నం, ఒక సైడు ఉలవచారు రెండు రెడీ అవుతూ ఉన్నాయి. అన్నము కొద్దిగా బిగించుకోవాలి కదా, ఇప్పుడు వంచేసా కదా, అది అయ్యే లోపల తాగేస్తా అనమాట. అలాగే ఉలవచారు వచ్చేసి ఒక 10 విజిల్స్ అలా రావాలనేసి పెట్టేశాను. ఉలవచారు అంటే చాలామంది ఉలవల్ని ఉడకబెట్టేసి ఆ నీళ్ళతో చారు చేస్తారనమాట. నేను అలా చేయను అనమాట. ఉలవలు మళ్ళీ సపరేట్గా వాటిని తినడం అలా ఎందుకు అనేసి ఉలవల్ని కూడా చారులోకే వేసేస్తాను. కాకపోతే ఏ విధంగా వేస్తానో చూపిస్తా. చాలా బాగుంటుంది టేస్టు, కొంచెం మందంగా రసం అనేది కమ్మగా ఉంటుంది అనమాట. ఒట్టి ఉలవలతోనే ఆ వాటర్తోనే చేస్తే ఏందో పల్చగా నీళ్ళ నీళ్ళగా అనిపిస్తుంది అనమాట ఆ ఉలవచారు అనేది. అదే నేను చేసే విధంగా చేసి ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అలాగే ఉలవలు కూడా మనకి తినకోకుండా వేస్ట్ అవ్వడం అలా అంతా లేకోకుండా అవి కూడా తినేసినట్లు కూడా ఉంటుంది అనమాట. కాకుంటే ఉలవచారు వారానికి ఒకసారి అట్లా చేసుకుంటే మంచిదండి, తొందరగా వేడి చేస్తుంది చాలామందికి. ఈ విధంగా మిక్సీ జార్ తీసుకున్నాను అనమాట. ఈ ఉలవలు మొత్తం బాగా ఉడికాయి, వాటర్ అంతా కూడా చాలా వరకు ఇంకిపోయాయి అనమాట. కొద్దిగా ఉంది వాటర్ అంతే. ఇదిగో చూసారు కదా ఇక్కడ వాటర్, ఈ వాటర్తోనే మొత్తం మిక్స్ పట్టేస్తాను అనమాట. మెత్తగా పేస్ట్ లాగా రావాలి, బాగా ఉడికాయి. దీన్ని వచ్చేసి ఫిల్టర్ చేసుకునేది ఉంటుంది కదా, దాంట్లో వేసి ఫిల్టర్ చేసుకోవచ్చు. లేకపోతే కొద్దిగా ఇందులో వాటర్ మిక్స్ చేసేసుకొని మొత్తం ఇందులోంచి పిప్పిని ఈ విధంగా చేత్తోనే తీసేయచ్చు అనమాట. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసామంటే ఈ పిప్పి అంతా అడుక్కి పోతుందండి. అడుగున మొత్తం ఈ విధంగా తీసేయచ్చు. లేకపోతే ఫిల్టర్ చేసుకోవాలంటే ఈ విధంగా ఇలా చేసుకోవాలన్నమాట. కొంచెం పెద్దది ఉంటుంది కదా, దాంట్లో చేసుకోవాలి. నేను జస్ట్ చూపిస్తా ఉన్నా. నేనైతే చాలా వరకు చేత్తోనే తీసేస్తాను అనమాట. పై పైన మొత్తం అంతా వంచేస్తా, లాస్ట్లో పిప్పిని ఇట్లా మొత్తం తీసేస్తాను అనమాట. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి, కమ్మగా మందంగా ఉంటుంది అనమాట చారు అనేది. మొత్తం బాగా తిరగవాతకు వేసుకోవాలి. తిరగవాతకు కూడా పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్, తిరగవాత గింజలు అన్నీ వేసుకొని బాగా వేసుకోవాలన్నమాట. టమోటో కూడా వేయాలి. ఈ టమోటోలోనే పసుపు, ఉప్పు అన్నీ వేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టి టమోటోని అంతా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఈ టమోటో అంతా బాగా మగ్గే లోపల కొద్దిగా చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలండి. మనం రసంలో ఎలా అయితే చింతపండు నీళ్ళు వేస్తామో ఇందులో కూడా కొంచెం చింతపండు వాటర్ అయితే వేయాల్సి ఉంటుంది. బాగా మగ్గిందంటే జస్ట్ మనం గరిటెతోనే మెత్తగా చేసేయచ్చు. మళ్ళీ దీనికి సపరేట్గా పప్పు గుత్తి వాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇదంతా మగ్గే లోపల నేను మొత్తం అన్నం కూడా దించి పక్కన పెట్టేశాను. గిన్నెలన్నీ కూడా వాష్ చేసుకుంటున్నా. గిన్నెలు కూడా అస్సలు ఉంచను నేను షింకులో, అట్లే ఉంచి తర్వాత తర్వాత అనుకుంటా ఉంటే టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఈ విధంగా ఒక కవర్లో డస్ట్ అంతా వేసుకొని కవర్ పడేస్తూ ఉంటా. రోజుది ఏ రోజు ఆ రోజు. డస్ట్బిన్ పెట్టుకున్నాం అనుకో పడేయడానికి బద్ధకం వస్తుంది, అందుకనేసి డస్ట్బిన్ పెట్టుకోలేదు కిచెన్లో నేను. ఇలా బాగా మగ్గిన టమోటోలో మనం పక్కన తీసి పెట్టుకున్న ఉలవచారు నీరు ఉంది కదా, ఆ నీళ్ళన్నీ ఇందులో వేసుకొని చింతపండు నీళ్ళు కూడా ఇందులో వేసేసుకొని తర్వాత కొంచెం రసం పొడి ఇంగువ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో బాగా నురుగొచ్చేంత వరకు బాగా ఉడికేంత వరకు ఉడికించాలన్నమాట. కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకున్నాను. చూసారు కదా, ఈ ఉలవచారు అనేది మనకి రెడ్గా కూడా ఉండదన్నమాట. ఇది వచ్చేసి మొత్తం మనకి బ్రౌన్ కలర్ లాగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. నా దగ్గర బుడ్డి బుడ్డి పెనాలు అయితే రెండు ఉన్నాయన్నమాట. వీటిని అయితే అస్సలు పడే బుద్ధి కాదు, ఎందుకో చిన్న చిన్న మా వాడి కోసమే స్నాక్స్ చేస్తూ ఉంటా ఇట్లా నేను. కాబట్టి ఈ గోళాలు బాగా యూజ్ అవుతాయి నాకు, అందుకనేసి పడేయకోకుండా వీటినే వాడుతూ ఉన్నా. ఎప్పుడో ఒకసారి చిన్న గోళాలు తీసుకోవాలి మంచివి. కొంచెం కొంచెమే ఆయిల్ వేసుకుంటానండి, ఒకేసారి ఎక్కువ వేసి 4-5 సార్లు కాంచడము అట్లంతా మంచిది కాదనేసి కొద్ది కొద్దిగా వేసుకుంటా ఉంటా ఆయిల్ అయితే నేను చాలా వరకు. ఇట్లా ఏమైనా పూరీలకు కానీ దేనికైనా కూడా ఇట్లా కొంచెం ఆయిల్లోనే చేస్తాను అనమాట. ఈ విధంగా అన్ని పునుగులు అయితే వేసుకున్నా, కాకపోతే ఇవి ఎట్లా వస్తాయో తెలియదు. ఫస్ట్ టైం ఇట్లా దోసపిండితో ట్రై చేయడం నేను. టేస్ట్ అయితే బాగున్నాయి కానీ కొంచెం గట్టిగా అనిపించాయి, ఎందుకంటే ఇందులో మనం గోధుమ పిండి యాడ్ చేసాము, అలాగే కొంచెం లూజ్గా ఉంది కదా దోసపిండి కూడా, అందుకనేసి అలా ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి నేను ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి ఇందులో కిచప్పు మైనీస్ కొంచెం వేస్తున్నాను అనమాట. ఇది ఆఫ్టర్నూన్ స్నాక్స్ అనమాట. మార్నింగ్ ఏమైనా ఫ్రూట్స్ అలా పెట్టిస్తా అనమాట స్నాక్స్కి. ఆఫ్టర్నూన్ మాత్రం ఇట్లా ఏంటన్నా ఓపిక ఉండి చేస్తే ఇట్లాంటివి పెట్టి పంపిస్తూ ఉంటా. చాలా వరకు మోస్ట్లీ నేను ఫ్రూట్సే పెడతా అనమాట, కీరకాయ అలాంటివన్నీ పెడతా, ఎందుకంటే కొంచెం ఆకలిగా ఉంటారు స్కూల్లో కాబట్టి మనం హెల్తీ ఫుడ్ పెట్టినా కూడా ఇష్టం లేనిదైనా తినేస్తారనమాట. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఉలవచారు కూడా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసాను అనమాట. పక్కన పెట్టేసిన వెంటనే అస్సలు వెయిట్ చేయను, ఎంత కాలిపోతా ఉన్న స్టవ్నైనా నీట్గా క్లీన్ చేసి నేను బయటికి వెళ్తా కిచెన్లో నుంచి. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని కిచెను అలాగే స్టవ్ అంతా కూడా పక్కన పెట్టేసుకుంటా అనమాట. నేననే కాదు చాలామంది లేడీస్ ఇట్లా స్టవ్ని నీట్గా పెట్టుకుంటారు. నాకు చాలా నచ్చుతుంది అట్లా నీట్గా పెట్టుకోవడం, మెయింటైన్ చేసుకోవడం అంతా కూడా. ఇలా మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత, ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నేనైతే ఖచ్చితంగా ఒక కప్పు కాఫీ తాగుతా. కాఫీ తాగకపోతే అస్సలు ఉండలేను. ఇవి వచ్చి స్నాక్స్ అని చెప్పా కదా, ఇవి గుగ్గుళ్ళు అనమాట. ఇవి శనగలు అలాగే బేడలు కొన్ని రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. ఇంకా వాటిని ఉడికేసా అనమాట.
ఒక కప్పు కాఫీ తాగామనుకో, ఇంతవరకు చేసిన పని, ఈ స్ట్రెస్ మొత్తం పోతుంది నాకు. కాఫీనే అనమాట. ఒక ట్యాబ్లెట్ అయినా, ఒక యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ అయినా అన్నీ నాకు ఒక కాఫీనే అనమాట. ఈ విధంగా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసి పెడతా అనమాట. ప్రతిరోజు చాలా వరకు ఈ కీరకాయ అనేది పెట్టడానికి ట్రై చేస్తా మ్యాక్సిమం. సమ్మర్ హాలిడేస్లో చాలా ఫంక్షన్స్కి వెళ్తే ఇలాంటి బ్యాగ్స్ రిటర్న్ గిఫ్ట్లని ఇచ్చారనమాట. ఈ బ్యాగులన్నీ ఈ క్యారీ బ్యాగులకి బాగా యూజ్ అవుతున్నాయి నాకు. ఒక్కటే ఉంటే వాష్ చేసుకోవడం అంతా కష్టమవుతుంది. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది రోజు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.